హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. డైలీ రొటీన్ బ్లాగ్లో ఈ మధ్యన లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ ఏమీ పోస్ట్ చేయలేదు. ఎందుకు ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. పెద్దగా రీజన్ ఏం కాదు, కానీ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది ఈరోజు ఎలా గడిచింది, ఏం చేశాను, డే రొటీన్ బ్లాగ్లో నా పని ఎలా కంప్లీట్ చేశాను. రేపు తెల్లవారితే శుక్రవారం, శ్రావణ శుక్రవారం మొదటి వారం కాబట్టి దానికోసం నా ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్లోకి ఈరోజు ఏం పెట్టానంటే స్పెషల్ అయితే ఏమీ లేదండి, లక్షవారమే కాబట్టి లక్షవారం, దానికి తోడు మంగళవారం బుధవారం వాళ్ళకి ఏంటంటే రైతు బజార్కి వెళ్ళకపోవడం వల్ల కాయగూరలు ఏమీ లేవన్నమాట. ఇంట్లో అన్నీ నిండుకున్నాయి. నిండుకున్నాయని అంటారండి, అయిపోయింది అనకూడదంట, నిండుకున్నాయని అనాలంట. అందుకని అన్నీ కూడా పూర్తిగా నిండుకున్నాయి అనమాట. ఫస్ట్ అయితే ఈరోజు ఏం చేద్దాం ఏం చేద్దామని లేచినంత వరకు ఆలోచించానండి. సరే ఇంకేదో ఒకటి అని చెప్పేసి అంటే ఇంక పెసరపప్పు టమాటా చేసేస్తే ఇంకేమి అనకుండా తినేస్తారు కదా అని చెప్పేసి పెసరపప్పు టమాటా ప్రిపేర్ చేశాను. వాళ్ళకి పెసరపప్పు టమాటా ఎలా ఉండాలంటే చూసారా, నేను వీడియోలో చూపిస్తున్న పప్పు పెసరపప్పు రెండు బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. అలా అయితేనే తింటారు. మావాడు కొంచెం టమాటా కొంచెం పెద్ద ముక్కలు ఉన్నా పక్కకు పెట్టి తినేస్తాడు, తను మాత్రం తీసేస్తుంది. తీసేసి తీసేసి ఈయన అంటే ఎక్కువ టమాటా వేసావు అదేసి ఇదేసావు అంటది. అందుకని చెప్పేసి కొంచెం అలా స్మాష్ అయినట్టు నేను పప్పు అయితే పెడతాను అనమాట. పప్పు పెట్టేసి రసం పెట్టేసి అప్పడాలు వడియాలు అయితే వేపిస్తాను. ఇంకా ఉంటే వాళ్ళకి ఏమీ అవసరం లేదు. కాకపోతే పప్పు అప్పడాలు ఏం బలం ఉంటుందని చెప్పేసి నేను ఏదో ఒక కాయగూరలు అయితే వండుతాను. నాన్ వెజ్ పెట్టినప్పుడు కంపల్సరీగా రసం ఉంటుందండి. వెజ్ పెట్టినప్పుడు మాత్రం ఇంచు కొన్ని కూరలు బట్టి కంపల్సరీగా పప్పు అనేది పెడతాను. కందిపప్పు మ్యాక్సిమం పెడతాను అనమాట. పెసరపప్పు తక్కువ పెట్టడం. కాకపోతే ఈరోజు కాయగూరలు ఏం లేవు, నాకు కూడా ఇంట్లో చాలా ఎక్కువగా పని ఉందని చెప్పేసి అందరికీ కలిపి వంట చేస్తాను. మామూలుగా అయితే అదేంటంటే పప్పు అనేది కందిపప్పు వాళ్ళే తింటారో వాళ్ళకే పెడతాను. మాకు ఇంట్లో నేను తింటాను కానీ అతను తినరని చెప్పేసి మరి ఇంకెందుకని వాళ్ళిద్దరు మట్టుకే పెడతాను అనమాట. మామిడికాయ పప్పు ఏదైనా మాకు ఎప్పుడైనా వండుకోవాలనిపిస్తే పెసరపప్పు మాకు సెపరేట్గా వండుతాను. అంటే పిల్లలు తిన్నది ఇతను తినరు, ఇతను తిన్నది పిల్లలు తినరు. అందువల్ల నాకు కాస్త డబల్ పని అవుతుంది. కానీ మొత్తానికైతే చేస్తానండి, చేయనైతే నన్ను. ఎందుకంటే ఆ తిని కాస్త ముద్దైనా కొంచెం ప్రశాంతంగా ఇష్టంగా తినాలని కంపల్సరీగా చేస్తానన్నమాట. సరేలే ఈ పూటకి ఏదో ఒకటి తినేస్తారులే అలానే కాంప్రమైజ్ అంటే అతనికి నచ్చేదే చేస్తాను. ఆ తిని రెండు ముద్దలైనా కొంచెం ఇష్టంగా తింటారని అదే ప్రిపేర్ చేస్తాను. ఇంకా వాళ్ళకి కూడా అంతే, వాళ్ళకి కూడా వాళ్ళు ఏదైతే మ్యాక్సిమం ఏది అడుగుతారో డైలీ క్యారేజ్ పెట్టిందా కూడా వాళ్ళు ఏదడిగితే అదే ప్రిపేర్ చేస్తాను. ఎప్పుడో తప్పని పరిస్థితుల్లో ఇటు దాటు అటు దిటు మారుస్తుంటాను, కానీ మ్యాక్సిమం ప్రిపేర్ చేస్తాను. వాళ్ళ లంచ్లు క్యారేజీలు అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. ఇంక ఈరోజు టిఫిన్కి అంటే మీకు తెలుసు కదా, పప్పు చేశానంటే వాళ్ళకి అప్పడాలు వడలు వేపిస్తానంటే టిఫిన్ గిఫిన్ ఏం అవసరం లేదు, అన్నం తింటూనే ఉంటారు. అంటే టైం అయితే వాళ్ళ డాడీ తినిపిస్తారు కాబట్టి వాళ్ళ చేతితో తింటే తినరు, వాళ్ళ డాడీ తినిపిస్తారు కాబట్టి అలా కొంచెం టైం వరకు తింటారు. నా పని అయితే అయిపోయిందండి. క్యారేజ్ అది ప్రిపేర్ చేస్తాను. చక్కగా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఈ మార్నింగ్ ఈరోజు మా టిఫిన్ ఏంటి అంటే, ఇప్పుడు యూట్యూబ్లో తెగ చూపిస్తున్నారు కదా, పప్పు నానబెట్టకుండా ఇడ్లీని ఎలా దోశని ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నారు కదా. పప్పు నానబెట్టకుండా ఇడ్లీ చేసుకోవచ్చు ఏంటి అని, అలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, పని నాకు తగ్గుతుంది కదా అని చెప్పేసి నాకు తగ్గుతుంది కదా అని చెప్పేసి నేను కూడా మినపగుళ్ళు సేమ్ యాజ్ వాళ్ళు ఎలా చెప్పారో అలాగే యాజ్ టీజ్గా మిక్సీ పట్టి మిక్సీ పట్టి నాన ఇడ్లీ రవ్వ కలిపేసి నానబెట్టి అయితే ఉంచాను. కానీ అస్సలు ప్రయోజనం లేదండి. అలా పెడితే ఏంటంటే మనకి చాలా లాస్ అవుతుంది. టైం సేవ్ అవ్వడం దేవుడి మాట దేవుడు ఎరుగు, కానీ మనకి చాలా అయితే లాస్ అవుతాం అన్నమాట. మనం ఇడ్లీ రుబ్బు అదే గ్లాస్ నూకతో గ్లాసుడు మినపగుళ్ళు వేసుకుంటే దగ్గర దగ్గర ఒక ఒక మూడు గ్లాసులు రెండు గ్లాసులు నూకేస్తాం కాబట్టి చాలా ఎక్కువ అవుతుంది రుబ్బు. అదే నేను సేమ్ గ్లాస్తో పిండి ఆడేసి అదే పప్పు మినప గుళ్ళు అనేది మిక్సీ చేసి ఆ పిండి ఇడ్లీ రవ్వ పిండి కలిపి నానబెడితే అతనికి ఒక రెండు అట్లు అయ్యాయి, నాకు ఒక రెండు, మా ఇంక మా వదినకు ఒక రెండు, అంతే జస్ట్ అవి ఊతప్పాలు అయ్యాయి తప్ప టిఫిన్ అది మాత్రం చాలా వేస్ట్ అండి. టైం సేవ్ అవుతుంది, బాగానే ఉంటుంది, కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అది సెట్ అవ్వదు అనమాట. ఎందుకంటే తెచ్చుకున్న దాంట్లో సగం ఆటకే పోతుంది. అందుకే నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే అలా సెట్ అవ్వదు మనకి, రుబ్బు ఉరువు అవుతుంది అని చెప్పేసి టైం సరిపోలేని వాళ్ళు అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఏంటి పని అండి, ఇంట్లో పెద్దగా పని ఏం లేదు కదా, దానికి తోడు మనం నానపెట్టుకుని రుబ్బినంత టైం కూడా మనకి లేదంటే ఇంక వేస్ట్ అనమాట. ఇంకా సరే ఒకసారి ట్రైల్ వేద్దాం అని చెప్పేసి దేనికైనా పనికొస్తుంది కదా ఎమర్జెన్సీలో అని చెప్పేసి నేను ఒక హాఫ్ కేజీ మిక్సీ చేశానండి, ఇంకెక్కువగా మిక్సీ చేయలేదు, రిస్క్ పడదలుచుకోలేదన్నమాట. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది. తినేసిన తర్వాత నా డ్యూటీ ఇంకా ఈ రోజు నుంచి కొంచెం ఫ్రీ అయ్యాను కాబట్టి ఇంకా మిషన్ పని చాలా ఉంది అని చెప్పేసి జిగ్జాగ్ ఎందుకు ఈ మధ్యన తెగ పేచి పెడుతుంది అనమాట. దారాలు అస్తమానంకి తెగిపోతున్నాయి. నాకు జిగ్జాగ్ రిపేర్ అయితే మాత్రం చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అది ఏ రిపేర్ అయినా మనం పార్ట్ని రిపేర్ చేసుకోవడానికి ఉండదు అనమాట. అది ఎలా అయినా బయటికి తీసుకెళ్ళి చేయించాలి. దీన్ని తీసుకెళ్ళి చేయించి తీసుకో రావాలంటే పెద్ద పని అండి నాకు. పూర్ణ మార్కెట్ వెళ్ళాలి, పూర్ణ మార్కెట్ ముందనమాట, పూర్ణ మార్కెట్ ముందు సరస్వతి పార్క్ దగ్గర దీన్ని తీసుకెళ్ళాలి. అక్కడికి తీసి సరస్వతి పార్క్ ఇంకా కాస్త ముందుకే వెళ్ళాలి. అక్కడికి తీసుకెళ్ళి దీన్ని రిపేర్ చేయించి తీసుకురావాలి. వాడు వెంటనే చేసిస్తాడా, టైం పడుతుంది. ఇంత ప్రాసెస్ ఏంట్రా బాబు, ఇది చాలా మొండికేస్తుంది ఈ మధ్యన అని చెప్పేసి. అయితే నేను బొటికుల దగ్గరికి వెళ్తాను కదా, అక్కడ ఒక బాబాయ్ చెప్పారు, ఎప్పుడైనా మనకి మిషన్ బాగా పేచి పెట్టి దారాలు ఏమైనా ఉండిపోతే కనుక మనం శుభ్రంగా ఆయిల్ ఆయిలింగ్ చేసేయాలండి. మొత్తం ఎలా అంటే అంత ఆయిలే కనిపించాలన్నమాట. అంత బాగా మనం ఆయిలింగ్ చేసేసి ఎక్కడ దారం ఉన్నా దూదున్నా అదే చెత్త ఉంటుంది కదా, ధూళి లాంటిది దుమ్ము లాంటిది, అది కూడా ఈ మనకి ఆయిల్ వేయడం వల్ల నీట్గా నానిపోద్ది అనమాట. నానిపోయి చక్కగా వచ్చేస్తాయి. ఎందుకు దారాలు తెగుతున్నాయి అనేది ఇప్పుడు తెలిసిందండి. ఒక దగ్గర అయితే శుభ్రంగా దారాలన్నీ చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు బాగా చుట్టుకుపోతాయి అన్నమాట. అందువల్ల అయితే బాగా తెగింది. మొత్తం అన్నీ తీసాను కానీ ఈ చిన్న దారం అయితే అస్సలు రావట్లేదు, చేయికి దొరకట్లేదు.
సరే ఇప్పటి వరకు అయితే మొత్తం క్లీన్ చేశానంటే శుభ్రంగా ఆయిలింగ్ చేసేసి ఇది పక్కన పెట్టాను. అంటే ఈరోజు నాకు దగ్గర దగ్గర నాకు ఒక పదిహేను పద్నాలుగు పదో సారీస్ ఉన్నాయి వేయడానికి. అవి కస్టమర్ అనమాట, బొటిక్వి కాదు, నా కస్టమర్స్వి. వాళ్ళు ఏంటంటే బ్లౌజులు ఒకసారి మనం కూడా యాక్చువల్ అలాగే ప్రిపేర్ అవుతాం. ఎందుకంటే ఒక బ్లౌజ్ తీసుకున్నామంటే కనీసం రెండు మూడు చీరలు దానికి అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. ఒక లెగ్గింగ్ తీసుకున్నామంటే రెండు మూడు టాపులు దానికి అడ్జస్ట్ అయిపోవాలి. అలా మనం ప్లాన్ చేసుకుంటాం కాబట్టి ఆవిడ కూడా యాజ్ టీజ్గా అలాగే చేసుకుంటారు. నాకు ఆవిడ ఇచ్చే ఒకసారియే చెప్పారు, కాకపోతే ఇంకెందుకు మా అస్తమానానికి హెడ్ మార్చలేము కదా అని అన్నీ ఒకసారి వేసేద్దాం అని చెప్పేసి నేను జిగ్జాగ్ మిషన్ మాత్రం బాగా ఆయిలింగ్ చేసి పక్కన పెట్టాను. ఈ లోపు ఇంకా నా మిషన్ ఇదేంటంటే పది సంవత్సరాలు అయిపోయింది కదా, దీనికి కూడా నేను అప్పుడప్పుడు ఫుడ్ పెట్టాలి కదండి. ఏదో తీస్తాను, కుట్టేస్తాను, పెట్టేస్తాను. ఎప్పుడో పటపటమని సౌండ్ వస్తే కొంచెం పై పైన ఆయిల్ వేస్తాను అంతేనండి. డీప్గా ఎప్పుడైతే క్లీన్ చేయలేదు. ఇది నాకు కొంచెం తెలుసు, మరీ జిగ్జాగ్ మిషన్ అయితే తెలియదు కానీ ఇది నాకు కొంచెం తెలుసు. ఆ బా బాబిని పెట్టే సెట్ అని తిప్పుతాను, క్లీన్ చేస్తాను, అవన్నీ తెలుసు. జిగ్జాగ్ మిషన్ అంటే మాత్రం నాకు కొంచెం భయం అనమాట. ఇది మాత్రం పర్వాలేదు, అంత భయపడను. అందుకని ధీమా ఏమో ఎప్పుడు కూడా నేను ఆయిల్ అది కరెక్ట్గా వేయలేదు. ఈరోజు మరి ఈరోజు సరే ఎందుకో తీసాను, దాన్ని కూడా ఎలాగో క్లీన్ చేశాను కదా, పని లేట్ అయితే అయ్యింది. ఇంకా పని ఎక్కువ ఉండేటప్పుడు మళ్ళీ ఇబ్బంది పెడితే కష్టం కదా అని చెప్పేసి మళ్ళీ దీనికి కూడా మొత్తం ఆయిల్తో స్నానం చేయించాను అనమాట. అంటే మనకి ఎలాగా ఫుడ్ అది ఇంపార్టెంట్, దీనికి కూడా అలాగే ఇంపార్టెంట్. ఆఖరి మా ఫ్రెండ్స్ టైలర్స్ ఉంటారు కదా, చెప్తారు మనం కుట్టినా కుట్టకపోయినా కంపల్సరీగా దానికి రోజు ఆయిల్ వేయాలి, అలా అయితే మిషన్ ఎంతకాలం ఉన్నా పాడవదు అని చెప్పేసి. కానీ మనకు అవసరం వచ్చినప్పుడు దాన్ని పట్టించుకుంటాం, ముందు దానికి ఆకలేస్తుందా ఏంటనేది ఎవరు ఆలోచించరు అనమాట. ఎవరో కేరింగ్ ఉంటారు కానీ ఈ నాకు చెప్తున్నానా నార్మల్ మిషన్కి అయితే మాత్రం కొంచెం నా కేరింగ్ తక్కువే. జిగ్జాగ్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, ఎందుకంటే అది రాదు కాబట్టి, ఇది వచ్చు కాబట్టి మ్యాక్సిమం చేస్తానన్నమాట. ఇంకా దీనికి కూడా ఆయిలింగ్ బాగా వేసేసాను. వేసి ఒకసారి మళ్ళీ మొత్తం నీట్గా తుడిచాను అనమాట. ఎప్పటికప్పుడు తుడిచినా కూడా ఇంట్లో ధూళి అనేది ఆటోమేటిక్గా పట్టేస్తుంది. డైలీ తుడుచుకొని అలా కూర్చోలేము కదా, అందుకని శుభ్రంగా ఆయిల్ వేసి మరొకసారి తుడిచి ఇది పక్కన పెట్టి ఇప్పుడు యుద్ధంలోకి అయితే దిగుదాం అని చెప్పేసి డిసైడ్ అయ్యానండి. చెప్పాను కదా వంట అనేది ఈరోజు పని ఉందని చెప్పేసి అందరికీ కలిపి ఒక్కసారి వంట చేసేసాను అనమాట. అప్పడాలు వడలు తిన్నప్పుడు వేపుకోవచ్చు అని చెప్పేసి, అంటే డ్రా జిగ్జాగ్ హెడ్ పెట్టేసి మిగతా పని అవన్నీ శారీస్ అన్ని ఆంటీకి అయితే సాయంత్రం కల్లా కావాలన్నారు, అందుకని చెప్పేసి శారీస్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అంటే కుట్టీస్ అన్నీ ఒకటే చెప్పారు, కాకపోతే ఏంటంటే ఆవిడ ఫోన్ చేసి ఈ ఈ శారీ అప్పుడు కావాలి, ఈ బ్లౌజ్ అప్పుడు కావాలి, ఒక్కసారి ఇచ్చేస్తుంది ఆవిడ. ఎలా అంటే అన్ని బల్క్గా ఇచ్చేసి ఆవిడకి నచ్చినప్పుడు రెండేసి మూడేసి అలా అడుగుతుంటుంది అనమాట. ఎందుకు ఈ బుర్రవేయడని చెప్పేసి నేను ఎప్పుడు ఆవిడ ఒకేసారి కుట్టేస్తాను, మరి ఇంకా హెడ్ పదిసార్లు మార్చడం ఎందుకని. ఇవన్నీ కాటన్ శారీస్ కాబట్టి అంత ఎత్తులా కనిపిస్తున్నాయండి. మామూలుగా అయితే అంత ఎత్తులా ఉండవు. ఆల్మోస్ట్ ఇవన్నీ కొంచెం టిష్యూ టైప్ ఉన్నాయన్నమాట ఈ సారీస్ అన్ని. ఈ రోజు వేసిన అయితే సా అంటే నార్మల్ మిషన్ పక్కన పెట్టాను కదా, ఆయిల్ అంటుకోకుండా ఆ మూల పెట్టాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు వేసిన సారీస్ అనమాట. దగ్గర దగ్గర పదకొండు సారీస్ కూడా ఇప్పుడే వేసాను. ఇవన్నీ లెక్క చూసుకొని ఆంటీకి అప్ చెప్పేసి వచ్చి తర్వాత బ్లౌజులు అనేది ఆవిడ చెప్తుంది అనమాట, ఎప్పుడు ఇవ్వాలి ఏంటనేది దాన్ని బట్టి మనం ఇవ్వచ్చు. మొన్న కొంచెం హెడేక్ ఉన్న అడపదడప పనిచేసాను అన్నాను కదా, ఒక ఐదు సారీస్ అంటే అప్పుడు వేసేసాను. ఇంక ఇవన్నీ లెక్క చూసేసి మధ్యాహ్నం మా లంచ్ అయిపోయిన తర్వాత ఆంటీకి ఇవైతే ఇచ్చేసి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఆంటీకి అలా ఇచ్చేసి పిల్లల్ని తీసుకొచ్చి రైతు బజార్కి వెళ్ళాను. ఇంకా పిల్లలు బ్రేక్ ఈరోజు శాండ్విచ్ ఏదో చేసుకున్నారు, బ్రెడ్ తెచ్చాను కదా శాండ్విచ్ అయితే చేసుకున్నారు. వాళ్ళకి ఇంక టైం ఇంకేం పప్పు కూర ఏం లేదని ఇంకా అందరికీ కలిపి చపాతీ చేస్తానండి. ఇంకా రేపు ఫస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి దాని గురించి ప్రిపరేషన్లు అన్నీ చేసుకుంటున్నాను. ముందుగా అన్నీ రెడీ చేసుకోవాలి కదా, అంటే అన్నీ ముందుగా రెడీ చేసుకుంటే తర్వాత ఫాస్ట్గా పని అయిపోద్ది అని చెప్పేసి అన్నీ ఫస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. పిల్లలకి టిఫిన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు తినేసిన తర్వాత నేను ఇల్లు అది తడిగుడ్డ పెట్టుకొని బయట వాకిలి అది బాగా కడిగేసాను. బట్టలు కూడా రేపు శుక్రవారంతో ఎందుకు తడపాలని ముందు రోజు అన్నీ తడిపేసాను అనమాట. తడిపేసి ఆరబెట్టేశాను. ఇంకా బట్టలు ఆరబెట్టేసిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఒక స్టవ్ ఒకటే పెండింగ్ ఉంది. ఎందుకు అది ఒక్కటే ఉంచానంటే బయట అదే అతను వచ్చినప్పుడు పదకొండున్నర అవుతుంది, అప్పుడు టిఫిన్ చేసి అప్పుడు క్లీన్ చేస్తాను. లేదు అంటే రేపు ఉదయం క్లీన్ చేస్తాను. అతను వచ్చి తినేసి పడుకునేసరికి పని పదకొండు పదకొండున్నరకు వస్తారు. స్నానం చేసి తినేసరికి పన్నెండు అవుతుంది. ఆ టైం అప్పుడు క్లీన్ చేయలేనని ఒక్కోసారి వదిలేస్తాను అనమాట. ఇంకా అన్ని పనులు అయిపోయాయండి. దోరబందల ముగ్గులు రేపు ఉదయం పెడతాను, ఇప్పుడు పెట్టలేదు, అప్పటికే టైం అయిపోయిందని. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. ఈ వీడియో అంటే నా డే రొటీన్ ఇలా జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ముందుగా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి.